భారత్ మాతా కీ. బీజేపీ, బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, మాధవన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, మిగిలినటువంటి నా మిత్రులు, కాలనీ వాసులు అందరూ కలిసి కూడా స్థానికంగా ఉండేటువంటి మన ఇంటి దగ్గర కిల్చినపేటలోని మన ఇంటి దగ్గరికి వచ్చి నేను ఆదోని మార్కెట్ యార్డుకు వైస్ చైర్మన్ అయినందుకు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి సన్మానించిన వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆదోని మార్కెట్ యార్డును అభివృద్ధి చేసే దిశగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి నాకు అవకాశం ఇచ్చినారు. వైస్ చైర్మన్గా అవకాశం ఇచ్చినటువంటి ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశము, జనసేన పార్టీలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు ఆ, మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకొక డైరెక్టర్ మహేశ్వరి గారు, మహేశ్వరి గారు, వారి భర్త వచ్చి ఉన్నారు రమాకాంత్ గారు, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి వైస్ చైర్మన్గా అయినందుకు ఆదోని మార్కెట్ యార్డులో అవినీతి రహితంగా పరిపాలన చేసేదానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తా- చేస్తానని తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, గత పాలనలో రైతులను ఇబ్బంది పెట్టి మార్కెట్ యార్డును నిర్వీర్యం చేసి జరగాల్సిన పనులకు అడ్డుకట్ట వేసినటువంటి ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. రైతుల కళ్ళల్లో ఆనందం చూడడమే చిట్ట చివరి లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ పార్థసారథి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఆదూరు విజయకృష్ణ, మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి వైస్ చైర్మన్, భారతీయ జనతా పార్టీ నాయకుడు.
భారత్ మాతా కీ. బీజేపీ, బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, మాధవన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. బీజేపీ, బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, మాధవన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. బీజేపీ, బీజేపీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పార్థన్న గారి నాయకత్వం, మాధవన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ.